రోజా వర్సెస్ గాలి ముద్దు కృష్ణమనాయుడు గారి కుమారుడైనటువంటి భానుప్రకాష్ మధ్య ఒక పొలిటికల్ వార్ నడుస్తుంది. అందులో ముఖ్యమైన విషయం ఏంటయ్యానంటే రోజా, ఎస్పెషల్లీ రోజా ఎంత అద్భుతంగా మాట్లాడతారో అందరికీ తెలిసినటువంటి విషయమే. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక ఫైర్ బ్రాండ్గా పిలుచుకున్నటువంటి రోజా, సరే రోజా మీద ఆయన మొన్న మాట్లాడుతూ ఒక మాట మాట్లాడాడు. ఏం మాట్లాడాడు ఆయన? పన్నెండు వేల రూపాయల అద్దెకి హైదరాబాదులో ఉండే నువ్వు కనీసం రెంటు కట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్నావు, ఎందుకంటే సినిమాలు తీసి ఆర్థికంగా నష్టపోయావు. ఇవాళ బెంగళూరులో, చెన్నైలో, హైదరాబాదులో ఎక్కడ పడితే అక్కడ విల్లాలు కొన్నావు. ఒక బెంగళూరులోనే పది ఎకరాలతోటి ఒక పెద్ద ఫామ్ హౌస్ని కొన్నావు. వెయ్యి కోట్లకు పైచిలుకు లేని ఆస్తులు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా సంపాదించావు, ఎందుకంటే అంత షార్ట్ కట్లో డబ్బులు ఎలా సంపాదించావు అని అడి అడిగి అడిగితే ఏమన్నా అంటే నేను హీరోయిన్ అంటావు నువ్వు. అంటే హీరోయిన్విగా ఎప్పుడు ఎప్పుడు హీరోయిన్వి? అప్పట్లో నువ్వు లాస్ట్ సినిమాలు తీసేసరికి అయిపోయినాయి కదా, మీ దగ్గర డబ్బులన్నీ అయిపోయినాయి కదా. మీ అన్న సినిమా తీసి ఏదో ఒక సినిమా తీసి మొత్తం ఖాళీ చేతులు కాల్చుకొని మొత్తం రోడ్డును పడ్డారు కదా. ఆ తర్వాత నువ్వు చేసిన క్యారెక్టర్లు ఏం లేవు, పెద్దగా సినిమాలు తీసిన క్యారెక్టర్స్ ఏం లేవు, నీకు ఆదాయంగా వచ్చేటువంటి క్యారెక్టర్స్ ఏం లేవు. అనేక సార్లు చంద్రబాబు నాయుడు దగ్గర కాళ్ళ మీద పడి డబ్బులు తీసుకున్నావు. సార్ నా కుటుంబాన్ని పోషించుకోవాలి సార్, నాకు తప్పనిసరి పరిస్థితి అని చెప్పి డబ్బులు తీసుకున్నావు. అదొకటి మాట్లాడుతూ, సో అతను మాట్లాడిన వెర్షన్ చెప్తున్నా, నువ్వు ఎప్పుడు హీరోయిన్వి, నీకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నీకు ర్యాంప్ క్యారెక్టర్కి హీరోయిన్కి ఎక్కువ, హీరోయిన్కి తక్కువ అని చెప్పేసి మాట్లాడాడు. సో దీని మీద ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొత్తం మా రోజాని అలా అంటారా, మా రోజాని ఎలా అంటారా, ఆడవాళ్ళంటే సంస్కారం లేదా, ఆడవాళ్ళంటే సం సంస్కారహీనమైనట్టుగా మాట్లాడతారా, మీకు బుద్ధి లేదా, సిగ్గు లేదా, మా వైఎస్ఆర్సీపీ పార్టీలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ లేకపోతే ఇంకా అంబటి రాంబాబు లాంటి వాళ్ళు అంత మర్యాద ఇచ్చి మహిళలకు మర్యాద ఇచ్చి మాట్లాడాలని మీకు తెలీదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సరే, ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి అమ్మగారు ఏ రోజైనా ఎవరితోటైనా ఎక్కడైనా ఫిల్టీ లాంగ్వేజ్ ఆమె దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసామా? కనీసం మాట్లాడారా మైక్ ముందుకు వచ్చేప్పుడైనా? ఎవరినైనా అరే తురే అని కూడా మాట్లాడాల. ఆమె నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఏమన్నా అవినీతిలో పిహెచ్డి చేసావయ్యా నువ్వు, అలాగే నీ నువ్వు కార్యకర్తల్ని పీకుతుంటున్నావని నీ దగ్గర కార్యకర్తలు దగ్గర రావడానికి కూడా భయపడుతున్నారని ఆమె చెప్పింది. సో ఇక్కడ ఎక్కడా కూడా వల్లగారిటీ అనేది లేదు, అసలు మనం వెతుక్కోవాలన్నా కూడా అక్కడ లేదు. అంత క్లియర్గా ఒక రాజకీయపరమైనటువంటి విమర్శ చేసింది. అతను ఇంకా చెన్నై, బెంగళూరు పిహెచ్డీల గురించి మాట్లాడినప్పుడు మన ఈ ముసలి ఈ ముందుగా మన అంటే ఈ తెలుగుదేశం పార్టీకి ఒక సెకండ్ పాత్ర పోషిస్తున్నటువంటి మన హార్మోని పెట్టె లక్ష్మీ పార్వతి తొంగు నిద్రపోతుంది. కోటిగారితో కళ్ళగా అంటుంది, డ్యూయెట్లు ఎట్లా పాడదామా ఏందా అని కళ్ళగా అంటుంది. ఇక మన Shyamala, anchor Shyamala betting swap promote చేద్దామా, లేకపోతే కొత్తగా ఏమైనా బ్యాటింగ్ స్వాప్స్ వస్తే వాటిని ప్రమోట్ చేద్దామా, లేకపోతే ఎవడన్నా ఎవరైనా ప్రచారానికి పిలిస్తే ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇస్తే వెళ్ళి క్యాంపు ప్రచారం చేద్దామా, లేకపోతే ఇంకేమన్నా ఖాళీగా ఉంటే ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేద్దామా, టైర్లు బండి మీద ఏమన్నా మళ్ళీ పాత ఏమన్నా కార్లు ఉంటే వాటి మీద డాన్స్ ప్రోగ్రామ్స్ చేద్దామా, లేదా డల్లాస్లో వ్యాపారం చేద్దామా, ఇవన్నీ చూస్తూ ఉంది. ఇక మన ఒడుదు కళ్యాణి గారు అమ్మ ఒడికి డబ్బులు పడ్డాయా, అమ్మ ఒడికి డబ్బులు పడలేదా, లేకపోతే ఎక్కడ ఏ కారణం దొరికిందా, ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏమి స్క్రిప్ట్ ఇస్తారా, ఆ స్క్రిప్ట్ మాట్లాడదామనే ఉద్దేశంతో ఉన్నారు. ఇప్పుడు ఏకంగా ఏదైతే ఈ ఒక్క మాట మాట్లాడటంతో మొత్తం పుట్టలో నుంచి వచ్చినటువంటి పాములు లెక్క బయటకు వచ్చి బుస్సు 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 అని చెప్పేసి బుస కొడుతున్నారు. ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రోజా ఎలాంటి ఎలాంటి ఇప్పుడు అతను అన్నాడు కదా, బాధపడ్డారు మీరు, ఓకే. ఈ మధ్య కాలి ఈ మధ్య చూస్తే కొన్నిసార్లు చూస్తే రోజా మాటలు, మొన్న ఎక్కడో ఒక తిరుమలలో తొక్కిసలాట జరిగినప్పుడు మొత్తం గుంపుగా వెళ్తే పర్మిషన్ లేదంటే ఆ రమ్మని చెప్పి పారిపోతారేంట్రా అడింగి నా కొడుకులు ఒకటి. మొన్న గాలిలో గెలిచిన గాలి నా కొడుకులు. ఏంటి ఇటువంటి భాష? ఏంటి అంటే ఇది ఫైర్ బ్రాండ్ భాష, ఇది ఇదే నా ఫైర్ బ్రాండ్ భాష, ఇదే ఒక ఫైర్ బ్రాండ్ భాష. సరే అయ్యంటే తీసి పక్కన పెట్టండి. సరే ఒకవేళ ఈ మధ్య కాకుండా ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు మా మా రోజా రెచ్చిపోయినటువంటి వీడియోలు.
ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఇప్పటికే యాభై ఐదేళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు, నీకు ఇంకా నలభై ఐదేళ్ల టైం ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా. Jagan సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా. పచ్చకామర్లోకి లోకమంతా పచ్చగా ఉంటుందని సామెత ఉంది, ఆ రకం అయిపోయింది లోకేష్ కి. ఎందుకంటే వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న సంతకాలు చేస్తే వీడు సూట్ కేసులు కలెక్ట్ చేసి వాడి పెళ్ళానికి ఇస్తే అది లెక్క పెట్టేసి వాళ్ళ అమ్మకి ఇస్తే వాళ్ళ అమ్మ ఎత్తుకపోయి హెరిటేజ్ లో పెడుతుంది అంటున్నారు. ఇక పిల్ల పిత్రేగాడు వార్డు మెంబర్ కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ లోకేష్ గారు. వీడు ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా ఏ విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యేని, మంత్రుల్ని. అంటే వీడు న్యూస్ లో ఉండటం కోసం.
అమ్మ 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 చూసారుగా లోకేష్ గాడు పోనీ లేడీస్ కన్నా రెస్పెక్ట్ ఇచ్చిందా? అది అది లెక్కబెట్టి భువనేశ్వరి గారికి ఇస్తే అంటే నాకు అర్థం కావట్లా. అంటే నువ్వు మాత్రమే మహిళవి, నీకు మాత్రమే అన్ని మా భావ వ్యక్తీకరణటువంటి స్వేచ్ఛలు ఉంటాయి, ఇంకెవరికి ఏమి ఉండవు. మీడియా ముందుకు వస్తే వాడు ఈడు పిల్ల పిత్రేగాడు, నా పవన్ కళ్యాణ్కేమో యాభై ఐదేళ్ళు వచ్చింది, మరి నువ్వేమన్నా పడుచు పిల్లవే? నిన్నగాక మొన్న తిరుపతిలో ఏమన్నా సాపేసి సాప మీద ఎక్కితే ఈవెంట్ ఏమైనా నిర్వహించారా? నీ కింద ఎంత ఉంది వయసు? మేము పదేళ్ళు ఉన్నప్పుడే నువ్వు అప్పట్లో సీతారత్నం గారి అమ్మాయి సినిమా తీసావు. ఈ అల్టికి నీ లెక్క వేసుకుంటే దాదాపుగా యాభై ఎనిమిది నీకు గాడిదకి వచ్చినట్టు కింద వయసు వచ్చింది. మరి నువ్వేందో నిన్నగాక మొన్న అయినట్టు ఎక్కడ మాట్లాడినా తిరుపతి అమ్మాయిని తిరుపతి అమ్మాయిని తిరుపతి అమ్మాయిని అని చెప్పేసి మాట్లాడతావు. అంటే ఇటువంటి భాషని ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు? ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు? మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇదేనా? ఇంకా బొచ్చడు వీడియోలు ఉన్నాయి రోజాయి. సోషల్ మీడియాలో రోజా డర్టీ వాయిస్ అని చెప్పి కొడితే ఎన్ని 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 దరిద్రాలు ఎన్ని దరిద్రాలు వస్తాయి అంటే ఇదిగో ఇంకొక వీడియో.
ఇప్పుడు తాజాగా ఏమా గతంలో కూడా బండారు సత్యనారాయణ గారు మాట్లాడారు, అమ్మకి మంచి కౌంటరే ఇచ్చాడు. తాజాగా ఏమా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంది, తల్లి చెల్లి వదిలేసిన గాలి నా కొడుకులు కూడా మాట్లాడే వాళ్ళు అంటున్నారు. మరి చాలామంది అయితే జగన్మోహన్ రెడ్డి గారిని అంటుంది రోజా అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ తల్లి చెల్లి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేరు కదా, కొంపతీసి ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు కౌంటర్ ఇచ్చారు. ఆ మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించే పని చేస్తున్నారు. నాకు అర్థం కావట్లా, నీకు పర్సనల్ విషయాలు పర్సనల్ లైఫ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? గాల్లో గెలిచిన గాలి నా కొడుకు అన్నావు. నేను అడుగుతున్నా, రెండు వేల పద్నాలుగులో నీకు వచ్చిన మెజార్టీ ఎంత తెలుసా? ఎనిమిది వందల ముప్పై ఎనిమిది. దానికే నేను యుద్ధం చేశా, నేను యుద్ధం చేశా, యుద్ధం చేశా అని చెప్పేసి ఒక రేంజ్లో పర్ఫార్మెన్స్ చేసావు. ఏడ్చావు, కన్నీళ్ళు పెట్టావు. ఎంత? ఎనిమిది వందల ముప్పై ఎనిమిది. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి వీసింది. ఆ గాలిలో కూడా నువ్వు గెలిచింది రెండు వేల మూడు వందలు. ఇప్పుడు గాలిలో గెలిచిన గాలి నా గాలి వాళ్ళు ఎవరు? ఆయన మాట్లాడితే మళ్ళీ నేను మహిళని, నాకు ప్రొటెక్షన్ కావాలి, నాకు ఒక సపరేట్ అయినట్టు హక్కులు ఉన్నాయి, ఆ హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అని చెప్పేసి మాట్లాడు. నువ్వేమో నోటికొచ్చినట్టు చెడా మడా తిట్టేస్తావు, నువ్వేమో నోటికొచ్చినట్టు మాట్లాడేస్తావు, గాలి నా కొడుకులు అంటావు, ఆడింగి నా కొడుకులు అంటావు, ఆఖరికి అమరావతి రైతులను కూడా ఆడింగి నా కొడుకులు అంటావు, ఏం పడితే అది మాట్లాడతావు. ఎదుటి వాళ్ళ నీ గురించి మాట్లాడితే నాకు హీరోయిన్గా నాకు ఒక ప్రైవసీ లేదా, నాకు ఒక ప్రైవేట్ లైఫ్ లేదా, నన్ను ఎవరండి మీరెవరండి నా గురించి మాట్లాడటానికి అంటావు. అంటే అసలు నువ్వు మాట్లాడటం ఎందుకు, వాళ్ళు అన్నారని నువ్వు బాధపడటం ఎందుకు, ఇప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేయమని చెప్పి కంప్లైంట్ చేయడం ఎందుకు? ఇప్పుడు ఈ భూత పురాణం అంతా బయటికి తీయాలి. రోజా మాట్లాడిన భూత పురాణం అంతా బయటికి తీస్తే రోజా మీద ఒక అరవై డెబ్బై సెక్షన్ల కింద కేసు పెట్టచ్చు. రెడీగా ఉంటే చెప్పండి. ఇప్పుడు కూటమిలో కేసు తీసుకోలేదంటది, ఎట్లా తీసుకుంటారు? నువ్వేమన్నా నానా పచ్చి చిన్న అమాయకమైన మాటలు మాట్లాడావా? అందరు మగతనాల గురించి మాట్లాడావు, అందరి పనితనాల గురించి మాట్లాడావు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత దూషణకు మార్చావు, వాళ్ళ బాడీ షేమింగ్స్ గురించి మాట్లాడావు, అన్నీ మాట్లాడావు. నువ్వు మాత్రం నీ గురించి మాట్లాడితే నేనంటే ఏంటో చూపిస్తా, నా తడాకా చూపిస్తా, ఒక హీరోయిన్కి ప్రైవేట్ లైఫ్ ఉండదా? అసలు నువ్వు అంటం ఎందుకు, వాళ్ళ చేత అనిపించుకోవటం ఎందుకు? ఇవాళ నువ్వు నిన్న కూడా మాట్లాడావు, గాలి గాలి భానుప్రకాష్ గారి నుంచి నిన్న కూడా మాట్లాడావు. అసలు ఈ గాలి నా కొడుకుల భాష ఏంది నాకు అర్థం కావట్లే, ఈ గాలి భాష ఏంది నాకు అర్థం కావట్లా, ఎందుకు వాడుతున్నావు ఈ గాలి భాష నాకు అర్థం కావట్లా? రెండు సార్లు నువ్వు గెలిచింది ఎనిమిది వందలు, రెండు వేల మూడు వందల మెజార్టీ. ఎట్లా ఎట్లా ఈ లాంగ్వేజ్ వాడుతున్నావు? అసలు నీకు నగరిలో టికెట్ ఇచ్చేటప్పుడు మీ సొంత పార్టీ వాళ్ళే వద్దని చెప్పారు. నీకు సిగ్గు శరం లేకుండా టికెట్ తప్పనిసరి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చాడు. అందుకే వాళ్ళు కూడా చేతులు ఎత్తేసి నీ నెత్తిన చేయబెట్టారు. నీకు ఇప్పుడు కూడా తెలుసుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మహిళలుగా మీరు మీకు సామాన్యమైనటువంటి మహిళ లాంటి ప్రశాంత్ రెడ్డి గారిని అన్ని మాటలు మాట్లాడాడు, అంత బూతు పదాలు వాడాడు. కానీ నువ్వు మీడియా ముందుకు వచ్చి ఆడింగి నా కొడుకులు, గాలి నా కొడుకులు ఈ మాటలు మాట్లాడిన తర్వాత కూడా నీకు గౌరవం ఇచ్చి మాట్లాడారంటే దాని మీద మీరు ఏదో పెద్ద రచరచ చేస్తున్నారంటే బహుశా నీ పరువు నువ్వే తీసుకుంటాను. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత గతంలో రోజా మాట్లాడినటువంటి లాంగ్వేజ్ మొత్తం వీడియోస్ వేస్తారు. అప్పుడు నువ్వు ఏ సమాధానం చెప్పుకుంటావు? నీ తల ఎక్కడ పెట్టుకుంటావు? రోజా ఫస్ట్ ఈ గాలి అనే పదాన్ని పక్కన పెట్టేసాయి, ఈ గాలి మాటలు అనేది పక్కన పెట్టేసాయి, ఈ గాలి తిరుగులు అనేది పక్కన పెట్టేసాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నియోజకవర్గంలో ఫోకస్ చేసుకో, నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండు. ఏదైనా విమర్శలు చేయి, తప్పులేదు, విమర్శించొద్దని మేము అనట్లా, కానీ సాధ్యమైనంత వరకు సంస్కారవంతమైనటువంటి భాషని, అలాగే సంస్కారవంతమైనటువంటి మాటల్ని, అలాగే ఎదుటి వాళ్ళని గౌరవించే విధంగా కౌంటర్ అటాక్ చేయి. అంతేగాని నేను హీరోయిన్ని, నేను ఫైర్ బ్రాండ్ని, నా ఇష్టాసారంగా మాట్లాడతానంటే పెంట కుప్పలో పడినటువంటి రోజా రోజా పరిస్థితి ఏది నీ బతుకు. పెంటల రోజా చుట్టుకుంటే అందంగా ఉంటుంది, తల్లో పెట్టుకుంటే అందంగా ఉంటుంది, తర్వాత వాడిపోయిన తర్వాత పెంట కుప్పలో వేస్తారు. సో ప్రస్తుతానికి ఈ ఫైర్ ఇవన్నీ కట్ చేసి, ఇప్పటికే నువ్వు చాలా న్యూసెన్స్ చేసావు. అసలు రాజకీయాలలో ఒక డర్టీ లాంగ్వేజ్ వాడేటువంటి మహిళ ఎవరైనా ఉన్నారంటే అది ఆర్కే రోజా. గూగుల్లో చెక్ చేసిన వచ్చే పదం ఆర్కే రోజా. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ ఫిల్టీ లాంగ్వేజ్ బంద్ చేసి సక్రమంగా కౌంటర్, నీకు కూడా సక్రమంగానే కౌంటర్ ఇస్తారు. ఆయన నిన్నేమి తక్కువ ఏం మాట్లాడలేదు. నువ్వు మాట్లాడినతో పోల్చుకుంటే అసలు అతను మాట్లాడింది సున్నా పాయింట్ వన్ వన్ పర్సెంటేజ్ కూడా లేదు.